ఎదట వాళ్ళు మిమ్మల్ని ఎవరైనా పొగుడుతారనుకోండి, అనుకోండి పట్టించుకోకండి. ఎవరైనా విమర్శిస్తారనుకోండి, పట్టించుకో. ఆ పొగడ్త నిజం కాదు, విమర్శలు నిజం కాదు, ఆ రూపం నిజం కాదు, ఆ నామం నిజం కాదు. అది నిజం కా అది నిజం అని మీరు అనుకోవటం వల్ల ఆ మాటలకు తొందరపడతారు, మీరు కంగారు పడతారు. రూపము, నామము, గుణము, కర్మ, ఈ నాలుగు మనం కల్పించుకున్నాయి. ఈ నాలుగు నిజం కాదు. అసలు వస్తువు, సద్వస్తువు, బ్రహ్మము, చావు ఎలా ఉంటుందో పుట్టుక ఎలా ఉంటుందో తెలియనటువంటి స్వయం ప్రకాశమైన వస్తువు ఈ నాలుగాట్లకి అతీతంగా ఉంది. ఈ నాలుగు మన మనస్సు కల్పించిన గొడవలు. ఇప్పుడు ఎవరో ఒక అమ్మగారు మిమ్మల్ని పొగుడుతారనుకోండి, స్తోత్రం చేస్తారనుకోండి, మీరేం ఉబ్బిపోకండి. ఎవరైనా విమర్శిస్తారనుకోండి, మీరేం కుంగిపోవద్దు, డిప్రెషన్లోకి వెళ్ళొద్దు. ఏం చేద్దాం, అది నిజం కాదు, ఇది నిజం కాదు, అసలు అమ్మగారే నిజం కాదు, మిమ్మల్ని పొగిడిన అమ్మగారు నిజం కాదు, మిమ్మల్ని విమర్శించిన అమ్మగారు నిజం కాదు. మీకు తెలియక వాళ్ళు నిజమని అనుకోవటం వల్ల దాని ప్రభావం మీ మనస్సు మీద పడుతుంది.